కొండల్లాంటి మనుషులు ఎన్నెన్నో వాగ్దానాలు చేస్తూ ఎంతోమంది మన దైనందిన జీవితాల్లో మనకు కనిపిస్తుంటారు. నేను అది చేస్తాను, ఇది చేస్తాను. సందర్భం వచ్చినప్పుడు తప్పించుకుంటారు, కనిపించరు. అరే రే రే అలాగైందా అని సానుభూతి చూపిస్తారే కానీ వాగ్దానం చేసినవి పొరపాటును కూడా మనుషులు నెరవేర్చుకోలేరు, తప్పించుకుంటారు. కానీ యేసయ్య అలవాటు ఏమిటంటే, రోగులకు ప్రార్థన చేయాలనుకున్నప్పుడు ఆకాశం వైపు అలా కన్నులెత్తి చూసి వాళ్ళకి ప్రార్థన చేస్తాడు. రొట్టెని విరిచి ఆహారం పెట్టాలనుకున్నప్పుడు ఆకాశం వైపు అలా కన్నులెత్తి వాళ్ళకి ప్రార్థన చేసి రొట్టెలు విరుస్తాడు. అలాగే కాపర్లేని గొర్రెలను చూసినప్పుడు ఆకాశం వైపు కన్నులెత్తి చూసి వాళ్ళ మీద కనికర పడుతాడు. ప్రతి పరిస్థితిలో యేసయ్య అలవాటు ఆకాశం వైపు కన్నులెత్తడం. ఎందుకు ఆయన కన్నులు ఎత్తుతున్నాడంటే ఆ మాదిరి పద్ధతులు, ఆ అనుభవాలు మన జీవితాలకి ప్రత్యక్షముగా నేర్చుకునేటట్లు, చూసేటట్లు ఆయన చెప్తున్నాడు.